ఇటీవల కురిసిన వర్షాలకు దుబ్బాక మండల వ్యాప్తంగా ఉన్న రోడ్లు గతుకులమయంగా మారాయి. ఏ రోడ్డును చూసినా కంకర తేలి గుంతలు పడి బురదమయంగా నడిచేందుకు వీలు లేకుండా ఉన్నాయి. దీంతో పాదాచారులు, వాహన చోదకులు రాకపోకలకు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం రఘోత్తంపల్లి గ్రామం నుండి గోసాన్పల్లి గ్రామానికి వెళ్లే ప్రధాన రహదారి ఇటీవల కురిసిన వర్షాల కారణంగా పూర్తిగా దెబ్బతిని గుంతలు ఏర్పడి కంకర తేలింది. ఆ గుంతల్లో నీరు చేరడంతో రోడ్లన్నీ కుంటలను తలపిస్తున్నాయి. రాత్రి సమయంలో వెళ్లే ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. బ్రిడ్జిపై ఏర్పాటు చేసిన రోడ్లు వర్షాలకు పూర్తిగా ధ్వంసమవడంతో ఈ మార్గంలో రాత్రి సమయంలో గతంలో అనేక రోడ్డు ప్రమాదాలు చోటు చేసుకున్నట్లు వాహనదారులు తెలిపారు. రోడ్లు నిర్మించి ఎన్నో ఏళ్లు గడిచాయని, ప్రస్తుతం రోడ్లన్నీ ధ్వంసమై గుంతలు ఏర్పడి కంకర తేలి అధ్వానంగా మారాయని ప్రభుత్వం వెంటనే మరమ్మతులు చేయించాలని ప్రయాణికులు కోరుతున్నారు. లేని పక్షంలో రోడ్డు ప్రమాదాలు రోజురోజుకు పెరిగే అవకాశం ఉందని ప్రభుత్వ పాలకులు వెంటనే చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. చిన్నపాటి వర్షాలకే ఇలా ఉంటే రానున్న వర్షాలకు ఇంకా ఎలా మారుతాయో అని అంటూ ప్రయాణికులు, వాహనదారులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.